ప్రపంచం ఒక శాశ్వత శబ్దాల సింఫనీ. నోటిఫికేషన్లు మోగడం, ట్రాఫిక్ సందడి, సంభాషణలు చక్కర్లు కొడుతుంటాయి. ఈ గందరగోళంలో మునిగిపోవడం ఎంత సులభమో మనకు తెలిసిన విషయమే. బాహ్య ప్రపంచం మన అంతర్గత ప్రపంచాన్ని నియంత్రించాలనుకుంటుంది. కానీ మీరు ఒకసారి ఆగి లోతుగా ఊపిరి పీల్చుకుని మీలోనికి తిరగాలనిపిస్తే ఎలా ఉంటుందో ఊహించండి. ఒక రద్దీగా ఉన్న నగర వీధి మధ్యలో నిలబడి ఉన్నట్లు ఊహించండి. కార్లు హడావిడిగా వెళ్తూ ఉంటాయి, జనాలు పరుగులు తీస్తూ ఉంటారు. మీ దృష్టిని ఆకర్షించడానికి ప్రకటనలు చకచకా మారుతుంటాయి. ఇప్పుడు ఆ ఊహల మధ్యలో రెండు భవనాల మధ్య దాగిన ప్రశాంతమైన తోటలోకి అడుగుపెట్టినట్లు ఊహించండి. అక్కడ గాలి ప్రశాంతంగా ఉంది, నగర శబ్దం మసకబారిపోయింది, మరియు మీరు వినేది ఆకుల కదలిక మాత్రమే. ఇది మీ మనసుకు సమయం కేటాయించడం ఎలా ఉంటుందో చెప్పడానికి సరైన ఉదాహరణ. మీ మనసు ఒక విస్తారమైన ప్రదేశం. అక్కడ తుఫానులు, ఎండ, వర్షం అన్నీ కలిసి ఉంటాయి. ఇది మీ ఆలోచనలు, భావాలు, జ్ఞాపకాలు మరియు కలలను నిల్వ చేసే ప్రదేశం. కానీ చాలాసార్లు మనమే మనసులోని సందర్శకులుగా ఉంటాము, దానిని పూర్తిగా పరిశీలించడానికి సమయం కేటాయించము. కానీ ఈ అంతర్గత ప్రపంచాన్ని అన్వేషించడం మనల్ని అసలైన మనసుకు దగ్గర చేస్తుంది. మీ మనసును ఒక అందమైన పుస్తకాల పాఠశాలగా ఊహించుకోండి. ఆనందకరమైనవి, బాధాకరమైనవి, విలువైనవి అన్నీ ఉన్నాయి. ఒకసారి మీ కళ్ళు మూసుకోండి. మీరు ఏమి అనుభూతి చెందుతున్నారు? ఒత్తిడి ఉందా? అసహనం ఉందా? లేదా శాంతి ఉంది? మీ ఆలోచనల నమూనాలను ఏదైనా తీర్పు లేకుండా గమనించడం మొదలు పెట్టండి. మీ ఆలోచనలను నియంత్రించడంలో కాదు, వాటిని అర్థం చేసుకోవడంలోనే అసలైన ప్రయోజనం ఉంది. ఆ ఆలోచనలను స్నేహితులుగా భావించి వాటిని అంగీకరించండి. ఉత్పాదకతను మరియు నిరంతర చలనాన్ని ప్రోత్సహించే ఈ ప్రపంచంలో ప్రశాంతత ఒక తిరుగుబాటు లాంటి విషయం. కానీ ప్రశాంతతలోనే స్పష్టత మొదలవుతుంది. ఇక్కడే శబ్దం స్థిరంగా ఉండి మీ నిజమైన స్వభావం వెలుగులోకి వస్తుంది. ప్రశాంతత అంటే జీవితానికి ఒక నిలిపివేత బటన్ లాంటిది, రేసులో నుండి తాత్కాలికంగా బయటకు వెళ్లి ఉండడమే. మీ గదిలోనే ఒక మూలను ప్రశాంత స్థలంగా మార్చుకోండి. సౌకర్యవంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకుని మీ ఊపిరిపై దృష్టి పెట్టండి.
లోతుగా శ్వాస తీసుకోండి, అప్పుడు ఆపి మళ్లీ ఊపిరి విడవండి. ఈ రిధంని పునరావృతం చేయండి. మీ శ్వాస మిమ్మల్ని ప్రశాంతత వైపు తీసుకెళ్లనివ్వండి. ఆలోచనలు వచ్చిపోతుంటే వాటిని అంగీకరించండి. ఆపై ఆలోచనలను ఆకాశంలో మేఘాల్లా తేలిపోనివ్వండి. మీరు ఒక నది దగ్గర కూర్చుని ఆకు చుట్టూ తేలుతున్నట్లుగా కంటించవచ్చు. రోజువారీ జీవితంలో ప్రశాంతమైన మనస్సును పండించడానికి కొన్ని సులభమైన అభ్యాసాలు ఉన్నాయి. ఉదయం ప్రారంభంలో మీ రోజు ప్రారంభించే ముందు ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి మరియు మీకు ఈ రోజు అవసరమైనది ఏమిటో అడగండి. ఇది సహనమా, ధైర్యమా, లేదా విశ్రాంతి? ఆ అవసరాన్ని గౌరవించడానికి అనుమతించండి. మీ రోజు మొత్తం మీ చుట్టూ ఉన్నవి గమనించడానికి కొద్దిగా విరామం తీసుకోండి. రంగులు, శబ్దాలు మరియు అనుభూతులను వాటిని మంచిగా లేదా చెడుగా ట్యాగ్ చేయకుండా గమనించండి. ఈ ధ్యాన ఆచారం మీను ప్రస్తుత క్షణానికి అనుసంధానం చేస్తుంది. రోజు చివర్లో మీ అనుభవాలను ఆలోచించండి. మీకు ఆనందాన్ని ఇచ్చింది ఏమిటి? మీకు సవాలు వేసింది ఏమిటి? ఈ ప్రక్రియ కోసం జర్నలింగ్ అనేది సహాయకమైన సాధనం. దానిలో క్రమం లేదా వ్యాకరణం గురించి ఆందోళన లేకుండా స్వేచ్ఛగా రాయండి. అదనంగా, మీరు ప్రతిరోజు కృతజ్ఞతతో మూడు విషయాలను రాయడం ద్వారా మీ దృష్టిని గాయపరిచే దానిపై నుండి మీకు ఉన్నదానిపైకి మార్చవచ్చు. కాలక్రమేణా ఈ అలవాటు మీ దృష్టికోణాన్ని పునఃప్రారంభిస్తుంది, సానుకూలతను డిఫాల్ట్గా మార్చడం. కొందరు మనస్సుకు సమయం కేటాయించడం అంత సులభం కాదు. ప్రలోభాలు మీను లాగి తీసుకుంటాయి మరియు మీ ఆలోచనలు దాటవలసినట్లుగా అనిపిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, పురోగతి రేఖీయంగా ఉండదు. మీ అంతర్గత ఆత్మతో అనుసంధానం చేయడానికి మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా ముఖ్యమే. దీనిని మీరు ఏదైనా నైపుణ్యంగా భావించండి. అభ్యాసం, సహనం మరియు పట్టుదల అనేవి కీలకం. మరియు వెనుకడుగు వచ్చినప్పుడు దానిని దయతో అనుసరించండి. చివరికి, మీరు ఒక సంక్లిష్టమైన ప్రపంచాన్ని నడిపించే మానవుడే కదా. మీకు ప్రతిఘటన అనిపిస్తే ఎందుకు అనేది అడగండి. మీరు ఏమి కనుగొంటామో అని భయపడుతున్నారా? మీరు శబ్దానికి అలవాటు పడిపోయారా? మీ మనసు మీ శత్రువు కాదు అని గుర్తించండి. ఇది అర్థం చేసుకోవటానికి వేచి ఉన్న ఒక సహచరుడు. మీకు తెలియని భూభాగాలను కనుగొనటానికి ఒక ప్రయాణికుడు ఊహించండి. భయంతో కాకుండా ఆసక్తితో అన్వేషించండి. మీ మనసులో మీరు ఇంకా అన్వేషించని అద్భుతాలు ఉన్నాయి. మీ మనస్సుకు సమయం కేటాయించిన తర్వాత మీరు కొన్ని మార్పులు గమనిస్తారు.
మీరు మరింత ప్రశాంతంగా, స్థిరంగా మరియు మీ భావాలకు అనుసంధానంగా అనిపిస్తారు. నిర్ణయాలు స్పష్టంగా మారతాయి, సంబంధాలు లోతుగా మారతాయి మరియు జీవితం మరింత సంపన్నంగా అనిపిస్తుంది. మీరు సాధారణమైన ఆనందాలను మరింత పదునుగా గమనించవచ్చు. మీ చర్మంపై సూర్యకాంతి వేడి, ఒక ప్రేమితుని నవ్వు, తాజా వర్షం పరిమళం. ఈ క్షణాలు చిన్నవి అయినా మీరు పూర్తిగా ప్రస్తుత క్షణంలో ఉన్నప్పుడు అవి లోతైనవిగా ఉంటాయి. బయటి గందరగోళం ఎలాంటిదైనా లోపల సాంత్వనంగా ఉండే సామర్థ్యంతో జీవితం గడపాలని ఊహించుకోండి. ఇది మీ మనస్సుకు సమయం కేటాయించడానికి బహుమతి. మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీ సంతోషాన్ని మీతో తీసుకెళ్లే సామర్థ్యం. ఒక తాబేలు తన షెల్ను మోసినట్లుగా మీరు మీ సురక్షిత స్థలాన్ని ఎల్లప్పుడూ కలిగి ఉంటారు. మీ మనస్సుకు సమయం కేటాయించడం ఒకసారి చేయాల్సిన చర్య కాదు, ఇది జీవితాంతం ప్రయాణం. ఒక తోటను సంరక్షించటంలా ఇది సహనం, జాగ్రత్త మరియు స్థిరత్వం అవసరం. కానీ బహుమతులు అమూల్యమైనవి. ప్రస్తుతంలో ఉండి లక్ష్యంతో మరియు శాంతితో గడిపే జీవితం. ఇది మీకు భవిష్యత్తులో పోషణ ఇచ్చే పంట కోసం మీరు ఈ రోజు నాటే విత్తనాలుగా భావించండి. మీ అభ్యాసాన్ని మరింత లోతుగా చేసుకోవడానికి నడిచే ధ్యానాలు, చిత్రలేఖనం లేదా సంగీతం లాంటి సృజనాత్మక మార్గాలను అన్వేషించండి మరియు ప్రకృతిలో మునిగిపోండి. ప్రకృతి మనలను నేలతో అనుసంధానంగా ఉంచే ప్రత్యేకమైన విధానం కలిగి ఉంటుంది. కేవలం ఉండటంలోని సరళత మరియు అందం గుర్తుచేస్తుంది. పార్కులోకి ఒక చిన్న నడక కూడా మీ మనసును రీసెట్ చేయగలదు. కనెక్షన్ శక్తిని కూడా పరిగణించండి. మీ ప్రయాణాన్ని ఇతరులతో పంచుకోండి. మీరు నేర్చుకున్నదాన్ని చర్చించండి, వారి అనుభవాలను వినండి మరియు కలిసి ఎదగండి. పంచుకోవడం యొక్క చర్య మాత్రమే మీ అర్థాన్ని బలోపేతం చేయదు, కానీ ఒక చిత్తశుద్ధిని కూడా పెంచుతుంది. కాబట్టి ఒక లోతైన శ్వాస తీసుకోండి, మీ కళ్ళు మూసుకోండి మరియు మీ మనస్సుకు సమయం కేటాయించండి. లోపలికి చేసే ప్రయాణం మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన ప్రయాణం. ఇది గమ్యస్థానానికి చేరుకోవడం గురించి కాదు, కానీ ప్రక్రియను స్వీకరించడం గురించి. ప్రతి అడుగుతో మీరు మీకు స్వంత ఇంటికి చేరుకుంటారు. మీరు ఎల్లప్పుడూ మీలో ఉన్న శాంతి మరియు శక్తిని కనుగొంటారు. ఈ దారిని కొనసాగించండి మరియు మీ అంతర్గత ప్రపంచం కేవలం ఒక సంతోషకరమైన ప్రదేశమే కాదు, కానీ అంతులేని బలం, ఆనందం మరియు స్పష్టతకు మూలమని మీరు గుర్తిస్తారు.